హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ sunday. Sunday అంటే నార్మల్గా అందరికీ రెస్ట్ ఉంటుంది కదా, కానీ లేడీస్కి మాత్రం sunday అంటే రెస్ట్ ఉండదండి. ఇంకా వర్క్ డబల్ అవుతుంది. ఎందుకంటే నార్మల్ డేస్లో అయితే ఏదో పప్పు అన్నమో రసం అన్నమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. కానీ సండేస్ అలా ఉండదు కదా, నాన్ వెజ్జే చేయాలి, పిల్లలు అడిగిందే చేయాలి, ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చిందే చేసి పెట్టాలి అనుకుంటూ ఉంటాము. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇంకా ఎక్కువ పని ఉంటుంది sunday. ఎందుకంటే వారం అంతా పెండింగ్ ఉండే పనులన్నీ ఆ రోజే పూర్తి చేసుకోవాలి కాబట్టి. నాకు కూడా అలాగే ఉంటుంది. నేను రెగ్యులర్గా షాప్కి వెళ్తుంటాను కాబట్టి ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకోవడానికి పెద్దగా టైం ఉండదు. ఏదున్నా sunday మాత్రమే కంప్లీట్ చేసుకోవాలి. అందుకు నేను ఇప్పుడు sunday నేను ఎలా స్పెండ్ చేస్తాను ఏమి అనేది వీడియోలో చూపించబోతున్నాను. అదేంటో నేను ఎప్పుడు వీడియో చేసినా బిర్యానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడే ప్లాన్ చేసుకుంటుంటాను. దాదాపు రెగ్యులర్గా ఏం చెయ్యను, మంత్లీ ఒకసారి చేస్తాను. లాస్ట్ టైం మా పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు చేసిన, కరెక్ట్ సేమ్ ఇట్లే 20కేమో. మరి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను 1 మంత్ తర్వాత. నాకు ఏదైనా లాంగ్ వీడియో చేయాలంటే కాస్త సండేస్ అయితేనే ఫ్రీ ఉంటుంది కాబట్టి అప్పుడు ప్రిపేర్ చేసుకోగలుగుతాను వీడియో మొత్తం ఎట్లా చేసుకోవాలి ఏమి అనేది. అందుకే ఇవాళ sunday అని కాస్త ఒక వీడియో, మంచి వీడియో, లెంతీగా అయినా పర్లేదు కాస్త చేద్దాము అని చెప్పి ప్రిపేర్ అయినా. బిర్యానీ చేసినప్పుడే అనుకున్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి నాకు. నేను సండేసే వర్క్ చేసుకుంటుంటాను, పెండింగ్ వర్క్స్ ఏమున్నా కూడా. అంటే గ్రోసరీస్ అవనివ్వండి తెచ్చుకొని సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడము, మళ్ళీ ఏవైనా మసాలాస్, ధనియాల పొడి ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా అవన్నీ ప్రిపేర్ చేసుకోవడము. sunday అయితేనే వీలు ఉంటుంది నాకు, ఆ సండేనే ప్రిపేర్ చేస్తుంటాను. అందుకు ఈ sunday నేను ఎలా చేసుకుంటాను అనేది. కాకపోతే అదృష్టం ఏమంటే ఈ sunday కాస్త పని తక్కువే ఉంది నార్మల్ సండేస్ కంటే కూడా, అందుకే కాస్త ఫ్రీగా వీడియో తీయొచ్చు అని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్దాం. నేను ఎలా ప్రిపేర్ చేశాను వంట, నేను ఏమేం చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్దాం.
ఫస్ట్ ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే పెసలు, ఉద్దిబ్యాళ్ళు ఎండకు ఆరేసిన. ఎందుకంటే ఇవి నేను ఎక్కువ క్వాంటిటీలో కొంటుంటాను అనమాట. అంటే పల్లెటూరులో తక్కువ రేటుకి మంచి నాణ్యమైనవి దొరికినప్పుడు, నాటివి అంటుంటారు కదా, అవి దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇలా ఎండకు ఆరేసి అప్పుడప్పుడు తీసి ఫ్రీ టైంలో ఆరేసుకుంటూ స్టోర్ చేస్తూ ఉంటానన్నమాట. యాక్చువల్గా మార్నింగ్ నుంచే తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, అందుకే ఆఫ్టర్నూన్ నుంచి తీస్తున్నాను వీడియో.
ఇవాళ మధ్యాహ్నంకి నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మా చిన్నోడికి ఇష్టం అని చెప్పి వాడు బిర్యానీ చేయి మమ్మీ చాలా రోజులు అయ్యింది అంటే సరే అని చెప్పి బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. 1 కిలో చికెన్, ఇది వచ్చేసి ఒక హాఫ్ కిలో మటన్ అనమాట. మా ఆయన చికెన్ తక్కువ తింటారు, అందుకు తన కోసం కర్రీ చేద్దామని చెప్పి ఒక హాఫ్ కిలో మటన్ తెప్పించాను. బిర్యానీను మటన్ కర్రీ ఇంక ఇవన్నీ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పి రెడీగా పెట్టుకున్నాను.
నేను ఏదైనా అవ్వనివ్వండి, చికెన్ అవ్వనివ్వండి, మటన్ అవ్వనివ్వండి, కడిగి ఇవన్నీ నీళ్ళు, రైస్ కడిగినవి అన్ని వాటర్ అన్నీ నీట్గా ఇలా ఒక బకెట్ పెట్టి బకెట్లోకి అయితే కలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ మొక్కలకి ఇస్తే, చెట్లకి ఈ వాటర్ వేస్తే చాలా బలము. చాలామంది నాన్ వెజ్ కడిగిన నీళ్ళు వెయ్యరు, స్మెల్ వస్తుందని చెప్పేసి. కానీ అలా ఏం లేదు, బాగా స్ట్రాంగ్గా హెల్దీగా పెరుగుతాయి. ఈ వాటర్ ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు అనమాట. అందుకు నేను ఇవన్నీ ఇలా ఒక బకెట్ పెట్టుకొని పక్కన ఆ నీళ్ళన్నీ గ్యాదర్ చేసుకొని మొక్కలకి ఇస్తూ ఉంటాను. బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. వంట చేసి సూపర్ మార్కెట్కి వెళ్ళాలి. సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్ని సరుకులన్నీ తెచ్చుకోవాలి. యాక్చువల్గా వీడియో నేను మార్నింగ్ నుంచే షూట్ చేద్దాం అనుకున్నాను. అంటే మార్నింగ్ టిఫిన్ అదంతా ఎలా అని కాస్త కుదరలేదనమాట మార్నింగ్ నుంచి షూట్ చేయడానికి. అందుకే ఆఫ్టర్నూన్ ఇప్పుడు మధ్యాహ్నం వంట చేసేటప్పటి నుంచి అయితే షూట్ చేస్తున్నాను. మా వాడికి బిర్యానీ అంటే మాత్రం చాలా ఇష్టము, వాడు ఇష్టంగా తింటాడు. రెగ్యులర్గా వాడి కోసమే నేను ఎక్కువగా బిర్యానీ చేస్తుంటాను అనమాట. లేదంటే కాస్త తక్కువగానే తింటుంటాను బిర్యానీ. ఎక్కువగా పలావ్, చికెన్, మటన్ ఇవే ప్రిపేర్ చేస్తుంటాను. బిర్యానీ తక్కువే, మంత్లీ ఒకసారి అట్లా ప్రిపేర్ చేస్తుంటాను అంతే. నేను ఇక్కడ ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను బిర్యానీలోకి వేయడానికి. చాలామంది బిర్యానీలోకి వేయించిన ఉల్లిపాయలు వెయ్యరు, కాకపోతే మీకు వీలైతే ఈసారి వేయించి వేయండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. నాకు తెలిసి ఇది చాలామందికి తెలుసు, కాకపోతే నేను చూపిస్తున్నాను. ఇలా వేయించుకొని బిర్యానీకి అయితే దాదాపు అన్ని మసాలాలు వేసి రెడీ చేసి పెట్టిన. దాదాపు 1 మంత్ పైన అయింది, నేను కరెక్ట్ 1 మంత్ అయింది నేను బిర్యానీ ప్రిపేర్ చేసి. లాస్ట్ టైము మా పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను బిర్యానీ ప్రిపేర్ చేసిన, హాస్టల్కి వెళ్ళేటప్పుడు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేసిన మన ఛానల్లో. మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను 1 మంత్ తర్వాత. మా వాడికి చాలా ఇష్టం చిన్నోడికి, అందుకు 1 మంత్ అయిపోయింది అని చెప్పేసి ఇప్పుడైతే నేను బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అందరూ ఓన్లీ బాస్మతి రైస్తోనే ఎక్కువగా బిర్యానీ చేస్తుంటారు, కానీ నేను మాత్రం హాఫ్ బిర్యానీ చేయడానికి హాఫ్ బాస్మతి రైస్, హాఫ్ వచ్చేసి నార్మల్ రైస్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే మా ఆయన ఓన్లీ బాస్మతి రైస్తో తింటే మదం చేస్తుంది అని అంటారు, అందుకే రెండు మిక్స్ చేసి నేను బిర్యానీ చేస్తుంటాను. ఇప్పుడు ఇవి కడిగి బియ్యం నానబెట్టేసుకుంటాను ఒక పక్కన. ఇట్లా వాటర్ అంతా ఒక దాంట్లో కలెక్ట్ చేసేసాను.
ఉల్లిపాయలు అన్ని టమోటాలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వుడెన్ కట్టర్ ఇది ఉంది చూసారా, కూరగాయలు కట్ చేసేది. ఇది నేను మీషోలో తెప్పించుకున్నాను, 380 రూపీస్. యాక్చువల్గా నాకు ఇది టైం సేవర్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇట్లా అన్ని టకటక కట్ చేయడానికి చాలా ఈజీగా బాగా వర్క్ చేస్తుంది. ఇంతకుముందు కత్తిపీట పెట్టుకొని అన్నీ కట్ చేసి లాంగ్ ప్రాసెస్ అయ్యేది, అన్నీ అవన్నీ స్టవ్ దగ్గరికి తెచ్చి చెయ్యడం అదంతా. కానీ ఇప్పుడు అదేమీ లేదు, ఇట్లా కట్ చేస్తూనే చేస్తుంటాను. చాలా ఈజీ, కంఫర్టబుల్ ఉంటుంది. మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. మీకు వీలైతే గనక తెప్పించుకోండి. మీషోలో 100 రూపీస్ది కూడా దొరుకుతుంది. కాకపోతే అది ఇంతకుముందు నేను తెప్పించింది, నాకు సరిగా నచ్చలేదు అది. కానీ ఇది 380 రూపీస్ పెట్టి తెప్పించిన, ఇది బాగా బాగుంది స్ట్రాంగ్గా. ఒకవేళ మీకు వీలైతే తెప్పించుకోండి, బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని టకటక వంట ప్రిపేర్ చేస్తాను. ఒక సైడు బిర్యానీకి తిరువాత వేసేసిన, మటన్ తిరువాత వేసేసిన, బిర్యానీలోకి రైస్ వాటర్ పెట్టేసిన ఉడకడానికి. ఇదంతా ప్రిపేర్ అయ్యేలోపు కిచెన్లో అంతా ఇట్లుంది, ఇదంతా సర్దేసుకుందాము అని టకటకా వచ్చేసి సర్దేశాను. ఇదంతా ప్రిపేర్ అయ్యేలోపు వీలైన దగ్గర కిచెన్ అంతా సర్దేసి ఆ వంట అయ్యేలోపు కాస్త జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేద్దాము, మళ్ళీ ఒక 4-5 రోజులు టెన్షన్ ఉండదని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కిసాన్ ఆరెంజ్ ఫ్లేవరు. ఇది వచ్చేసి మామూలు నన్నారి లిక్విడ్ దొరుకుతుంది కదా, ఆ నన్నారి లిక్విడ్. ఈ రెండు ఎనీ టైం ఫ్రిడ్జ్లో చేసి పెట్టింటాను. నైట్ టైమ్స్ లేదా ఈవినింగ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అలా తాగడానికి ఉంటాయని చెప్పేసి ఇవి లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని జ్యూస్ని ఈ బాటిళ్ళల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. దాదాపు బయట తెచ్చుకోవడానికి అవాయిడ్ చేస్తుంటాను. ఏవైనా బిందు, థమ్స్అప్ అట్లాంటివి రేర్గా తాగుతుంటాము. ఇలా వీలైన దగ్గరికి ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంటాను. ఇది ఎక్సెస్ అయ్యింది, భోంచేయంగానే తాగేసాము. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. వంట అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీ వేడి వేడిది, బిర్యానీ చూస్తేనే నోరూరుతుంది కదా, చాలా బాగుంటుంది బిర్యానీ. పెరుగు పచ్చడి. ఇప్పటికైతే ఫుడ్ ప్రిపేర్ చేసేసిన, వంట సెక్షన్ అయితే పూర్తయిపోయింది. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గ్రోసరీస్ అయిపోయినాయి, సరుకులు తెచ్చుకుందామని సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను. వెళ్ళి సరుకులు తీసుకొని వస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. హాఫ్ అన్ అవర్, 2 కట్ల భోంచేసాం కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఈ పని కంప్లీట్ చేసుకొచ్చుకుందామని వెళ్తున్నాను.
సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుంటున్నాను. నాకేం కావాలి, ఏం లేదు అని అన్నీ తీసుకుంటున్నాను. మా ఊర్లో చాలా సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. కాకపోతే నాకు ఇక్కడ సరుకులు కాస్త మంచిగా నీట్గా క్వాలిటీ అనిపిస్తాయి. అందుకే నేను రెగ్యులర్గా ఈ సూపర్ మార్కెట్కి వచ్చి సరుకులు తీసుకుంటున్నాను. తీసుకోవడం అయితే అయిపోయింది. అంతా బిల్ వేయించుకొని ఇంటికి వచ్చేసిన. ఆ తెచ్చిన సరుకులన్నీ ఒక పక్కన పెట్టేసిన, మళ్ళీ తర్వాత సర్దుదాము, భోజనానికి టైం అవుతుంది అని చెప్పి. అలాగే దారిలో వచ్చేటప్పుడు నాకు డ్రాగన్ ఫ్రూట్స్ కనిపించినాయి. బాగా లావుగా మంచిగా ఉన్నాయి అని చెప్పేసి అవి ఒక 3 కేజీలు డ్రాగన్ ఫ్రూట్స్, మళ్ళీ అలాగే 1 కిలో బత్తాసికాయలు మా ఆయనకు జ్యూస్ చేద్దాము అని చెప్పి తీసుకొచ్చేసిన. తినడానికి కూర్చున్నాము, భోజనం చేద్దాం టైం అయిందని చెప్పి. సరే ఇవాళ ఎలాగో sunday కదా, తోటలో అరిటాకుల్లో తిందాము అని చెప్పి ఫిక్స్ అయిపోయినాం మేము. నాన్ వెజ్ బాగుంటుంది కదా అరిటాకులో భోంచేస్తే. అందుకు మా తోటలోనే బాగా మాకు ఒక 5-6 అరటి చెట్లు ఉన్నాయి. అందుకు కట్ చేసుకొని వద్దాము అని చెప్పి తోటలోకి వెళ్ళి ఒక 4 ఆకులు అయితే కట్ చేశాను, బాగా పెద్ద పెద్దగా. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి కదా ఆకులు, బాగా పెద్ద పెద్ద ఆకులు. అవి కట్ చేసుకొని అయితే లోపలికి వచ్చిన. రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలా తింటూ ఉంటామన్నమాట. అరిటాకులో తింటే బాగా మంచిది అని చెప్పేసి వీక్లీ వన్స్ అయితే sunday sunday అలా తింటూ ఉంటాము. అవి తెచ్చి బాగా నీట్గా కడిగిన, కాస్త దుమ్ముంటే కడిగి మా ఆయనకైతే పెడుతున్నాను. పరోటా నేను చెయ్యలేదు, రెడీమేడ్ పరోటా అది వేడి చేసి ఇచ్చిన మా ఆయనకి. ఈ పరోటా అలాగే మటన్ కర్రీ. చూసారా, మా ఆయనకు ప్లేట్లో వడ్డిస్తున్నాను, సారీ అరిటాకులో వడ్డిస్తున్నాను. మా ఆయన బాగా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాడు, ఇదేదో బాగుంటుంది sunday sunday అని చెప్పి. ఇంకా వడ్డిచ్చేసిన బాగా మటన్ కర్రీ, పరోటా, పెరుగు పచ్చడి అయితే వడ్డిచ్చేసిన. మా వాడు నాకు నాకు పెట్టు నాకు పెట్టు అని వాడు పెట్టించుకున్నాడు. వాడు బిర్యానీ కూడా పెట్టించుకున్నాడు. తింటూ బాగుంది మమ్మీ అని చెప్పి హాయ్ చెప్తున్నాడు మీకు. అట్లే టేస్ట్ చేసి చెప్తున్నాడు ఎలా వచ్చింది అనేది. బాగుంది. వాడికి బిర్యానీ ఎలా ఉన్నా నచ్చేస్తుంది. ఇంకా మా ఆయన్ని కూడా ఎట్లుంది టేస్ట్ అంటే బాగుందని చెప్పినారు ఫుడ్ అంతా. ఇదైతే నా ప్లేటు, నేను పెట్టుకున్నాను ఇందులో. తిన్నాం బాగా అందరం కలిసి sunday బాగా మంచిగా భోంచేసినాము. ఇంకా తర్వాత టైము 3:30 అయ్యింది. ఇంకా అలసిపోయినానని చెప్పేసి స్వీట్ చేశాను కదా, ఆ స్వీట్ తినేసి ఒక 1 అవర్ అట్లా పడుకొని రెస్ట్ తీసుకున్నాను, మార్నింగ్ నుంచి అలసిపోయినా అని చెప్పి. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత మళ్ళీ అలాగా ఏమన్నా ఒక 2-3 మొక్కలు తెచ్చుకుందామని చెప్పి నర్సరీకి వెళ్ళిన. మా ఊర్లో ఉన్న సింగిల్ ఏకైక నర్సరీ ఇదే, బైపాస్ రోడ్లో ఉంటుందన్నమాట. బాగుంటాయి మొక్కలు అయితే నేను ప్రతి ఒక్క మొక్క ఇందులోనే తీసుకున్నాను. చాలా హెల్దీగా కూడా ఉంటాయి, అన్ని రకరకాలు ఉన్నాయి. ఈసారి చామంతులు కూడా బాగా వచ్చినాయి చూసారా, బాగా గ్రీనరీగా బాగా చూసుకుంటారు వీళ్ళు మొక్కల్ని. ప్రైస్ కూడా పర్లేదు, బయట సిటీస్తో పోలిస్తే కాస్త రీజనబుల్. ఇవన్నీ నేను తీసుకున్న మొక్కలు.
ఇవి నేను తెచ్చిన చెట్లు. స్ట్రాబెర్రీస్, ఒక రబ్బర్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్ తెచ్చిన. అలాగే గులాబీ, ఈ కలరు నా దగ్గర లేదని ఇది ఒక కలర్ తెచ్చిన. గులాబీలు ఎన్ని ఉన్నా తక్కువ వస్తాయి కదా మనకి లేడీస్కి. ఇది ఒక కలర్ తెచ్చిన. ఇవన్నీ నా చెట్లు. వీటికి నేను మార్నింగ్ కలెక్ట్ చేసిన వాటర్ ఉంది కదా, చికెన్ నాన్ వెజ్ మొత్తం, అలాగే రైస్ కడిగిన వాటర్, ఇవన్నీ గార్డెన్లో వేసి కాస్త వర్క్ చేసుకుందామని వచ్చిన. మనకి ఎంతైనా పని ఉండనివ్వండి, గార్డెన్లో అలా ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేసామనుకోండి, చాలా మైండ్ రిలీఫ్గా ఉంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది కదా. మీలో ఎంతమంది అలా గార్డెన్ వర్క్ చేయడం ఇష్టపడతారు? ఎక్కువ వేయను, ఒక హాఫ్ హాఫ్ జగ్ వేస్తాను అంతే. ఇది ఎక్కువ వేయడం లేదు, హాఫ్ హాఫ్. అన్నిటికీ, అన్ని చెట్లకి వేస్తాను. అన్నిటికీ రైస్ కడిగిన వాటర్ అన్నీ వేసేసిన. అలాగే లాస్ట్ టైము నేను లాస్ట్ వీడియోలో ఇవి వాటర్ లిల్లీస్ పెట్టింటి కదా గడ్డలు, మొత్తం 10 గడ్డలకి 10 మొలకలు వచ్చేసినాయి. ఇవి వచ్చేసినాయి. అపరాజిత సీడ్స్ వేసిండి ఈ బ్యాగ్లో, అవి వచ్చినాయి. వచ్చింటే మా అత్త ఏమో పిచ్చి మొక్కలని పీకేసింది. ఇంకా దాన్ని ఏం చేయలేం కదా. ఇదిగోండి ఆ ఆకులు కూడా ఇంకా అక్కడే ఉన్నాయి అపరాజిత అవి. నాకు చాలా బాధ అనిపించింది, ఎంత బాగా వచ్చిండేనో. అలాగే వాళ్ళ గార్డెన్లో అయితే పువ్వులు పూసాయి, గులాబీ పువ్వులు. ఇదొక కలరు, మళ్ళీ ఇదొక కలర్, డబల్ కలరు. ఇది నాటి గులాబీ, ఈ కలర్ కూడా పూసింది. ఎంత బాగుంటుంది కదా ఈ కలర్ పువ్వు. ఇదండి, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి దీనికి. ఇది నేలలో వేసిన చెట్టు అనమాట. అలాగే వేపపిండి, వేప పౌడరు, ఇది కూడా నేను 15 డేస్కి ఒకసారి ఇస్తుంటాను. లాస్ట్ వీడియోలో ఈ వేపపిండి తెప్పించి ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ వేసిన, మళ్ళీ ఆఫ్టర్ 15 డేస్కి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. అంతంతా వేస్తే రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి, ఏదైనా పురుగున్నా, వేర్లు తినే పురుగున్నా పోతుంది అని చెప్పేసి ఇది వేస్తుంటాను అనమాట. అన్ని చెట్లకు ఇస్తాను ఇది కూడా. మందారం, గులాబీ, మరువం మొక్కలు అన్నిటికీ ఇస్తాను. ఈ కొత్త మొక్కలు అయితే ఇప్పుడు పెట్టడం లేదు, ఒక 4-5 డేస్ వదిలేసి నాటుదాము అని చెప్పి. ఇప్పుడు టైం లేదు, వేరే వర్క్ కూడా ఉంది, అందుకు నెక్స్ట్ ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి పెడదాం అనుకుంటున్నాను ఇవి.
ఇంకా అటు సైడ్ అంతా గులాబీ మొక్కలకి వాటికి వేప పౌడర్ వేసేసి ఇంకా వేరే పక్కకు వచ్చేసిన. ఇటు సైడు మొత్తం గ్రో బ్యాగుల్లో నేను పచ్చిమిర్చి, టమోటా మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇంతకుముందు నేలలో వేసేదాన్ని, కానీ నాకు గడ్డి సమస్య ఎక్కువ ఉండేది. దానికి ఎన్ని సొల్యూషన్స్ చేసినా కూడా నాకు ఆ గడ్డి పోలేదు. అందుకే ఇలా కాదులే అని ఈ ప్లాన్ చేసుకున్నాను. ఇలా కింద కవర్స్ వేసి నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా రెడీ చేశాను అనేది కూడా ఒక వీడియో చేసుకున్నాను, కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ ఆ వీడియోనే అప్లోడ్ చేద్దాము అని అనుకున్నాను. ఇంకా అంతవరకు ఈ సండేది ఇలా వీడియో చేస్తున్నాను. మనకి ఎంతైనా స్ట్రెస్ ఉండనివ్వండి, ఏమైనా ఉండనివ్వండి, టెన్షన్స్ ఎన్నున్నా అలా 10 నిమిషాలు గార్డెన్లో వర్క్ చేస్తూ ఉంటే ఆ టెన్షన్ అదంతా రిలీఫ్ అవుతుంది కదా. నాకు మాత్రం అంతే. నేను ఎంతన్నా పని ఉండి, ఏదైనా ఉండి, ఎంత బిజీగా ఉండి కనీసం ఒక 10-15 నిమిషాలు వచ్చి అలా స్పెండ్ చేస్తూ ఉంటాను. ఏదైనా పని చేయలేకపోని కనీసం వచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి, ఏం లేదు అని అలా ఒక 15 నిమిషాలైనా సరే, 10 నిమిషాలైనా సరే గార్డెన్లో అలా తిరిగి చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అందరూ నాకు తెలిసి అలాగే మొక్కల్ని ప్రేమించే వాళ్ళంతా. ఇంకా తోటలోనే చీకటి అయిపోయింది. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేసిన. ఇవాళ సండే కాబట్టి రేపు మండేకి నాకు ధోబీ వస్తారు. వీక్లీ వన్స్ ఒకసారి వస్తారు, లేదంటే 10-15 డేస్కి ఒకసారి వస్తారు. దాదాపు మండే లేదా సండేకి ప్లాన్ చేసుకుంటానన్నమాట వాళ్ళు వచ్చేలాగా. ఎందుకంటే అప్పుడు ఫ్రీగా ఉండి మొత్తం నానబెట్టుకోవడానికి, బట్టలు నానబెట్టడానికి ఈజీగా అవుతుందని ముందు రోజే నానబెట్టేసుకుంటాను. అంటే వాళ్ళు మండే వస్తారనుకోండి, సండే నానబెట్టేసి కలర్ ఏవి వదలకుండా పాతవి కొత్తవి అన్నీ డివైడ్ చేసుకొని నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళ పైన వదిలేస్తే వాళ్ళు ఎలా నానబెడతారు అనేది టెన్షను. కాకపోతే మా వాళ్ళు మంచి వాళ్ళే, ధోబీ వాళ్ళు బాగానే నానబెడతారు. నాకు వీలుంటే నేను ఇలా చేసి నానబెట్టేసి ఉంటాను అనమాట. మార్నింగ్ హడావిడి హడావిడి లేకుండా వాళ్ళు వస్తే ఎగ్దమ్మున పొద్దున్నకి స్కూల్కి బాబుకి మాకి షాప్కి వెళ్ళడానికి టెన్షన్ కాబట్టి నైటే ఇలా ప్రిపేర్ చేసి నానబెట్టేసాను. ఇంకా ఇంతసేపు కరెంట్ పోయింది, లోపలికి వెళ్ళేటప్పుడు తీరా కరెంట్ వచ్చింది. సరే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిన. ఇవాళ సండే కాబట్టి రేపు మండే మార్నింగ్కి తలస్నానం చేయడానికి మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్కి అప్లై చేసుకోవడానికి అయితే నానబెట్టేస్తున్నాను. నైట్ అయింది కాబట్టి. ఇవి నేను ఇది ఎలా అప్లై చేసుకున్నాను అనేది కూడా ఒక షార్ట్ అయితే మన వీడియోలో పోస్ట్ చేశాను, మీకు వీలైతే చూడండి. అంతేనండి, ఇవాళ సండే హడావిడి బిజీ బిజీగా అయిపోయింది. మీ సండే ఎలా ఉండిందో కామెంట్ చేయండి. సండే అంటేనే రెస్ట్ అనుకుంటాం కానీ రెస్ట్ కాదు కదా, నా ఉద్దేశంలో మాత్రం నాకైతే రెస్ట్ ఉండదు. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే.